చిక్కుడు గింజల కర్రీకి ముందుగా నేనైతే రెండు చిక్కుడు గింజల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇవి రెండు కలిపి దాదాపు అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉండొచ్చు. వీటినైతే నేను ఒక గిన్నెలోకైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పురుగులు ఉన్నాయో లేవో చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత వాటర్తో అయితే రెండుసార్లు శుభ్రంగా కడిగాను. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకుంటున్నాను. దాని తర్వాత రెండు కొంచెం బిగ్ సైజ్ టమాటాలు అయితే తీసుకుంటున్నాను. దాంతోపాటు రెండు చిల్లీస్ కూడా, గ్రీన్ చిల్లీస్. స్టవ్ వెలిగించి కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు, కరివేపాకు అయితే వేసుకోవాలి. చెప్పుడు మాటలు వినకురా చెడేవురా అన్నారు పెద్దలు. నేను ఊకే వీడియో చేయడమే కాకుండా దాంతోపాటు నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొంతమంది మనుషులైతే లోపల ఒకటి బయట ఒకలా ఉంటారు. మన మీద ఎంతో ఇష్టం ఉన్నట్లే నటిస్తారు, కానీ మన మీద చాలా కోపం ఉంటుంది వాళ్ళకు. ఎందుకు కూడా రీజన్ తెలీదు. మనం చూస్ చేసుకున్నది కానీ సెలెక్ట్ చేసుకున్నది కానీ రాంగ్ మెథడ్లో ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి మనకు దూరం చేసేస్తారు. ఎగ్జాంపుల్గా మీకు ఒకటి చెప్తాను. నాకు తెలిసిన ఆమె, నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. శారీ అయితే స్కై బ్లూ కలర్. ఆమె షాప్లో అది అలాంటిదే ఉంది, బేబీ పింక్ ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి నాతో కొనియడం అయితే జరిగింది. నేను కొనుక్కున్నాను దాన్ని. తర్వాత నేను కట్టుకున్నాక నాకు అస్సలు నచ్చలేదు ఆ శారీ. నేను ఆమె మాట ఎందుకు విన్నానో కూడా నాకు అర్థం కాలేదు. మొత్తం నా మెంటాలిటీ మార్చేసింది. అంత మంచిగా మాట్లాడి మన చూస్ చేసుకునే సెలక్షన్ని వాళ్ళు మార్చేస్తారు. వస్తువులనే కాదండి, మనుషుల్ని కూడా అంటపెట్టగలరు. మనం ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు, అందంగా కనిపిస్తే ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని గుర్తించడం చాలా కష్టం. మనకు నచ్చింది చూస్ చేసుకోవాలి. చెడు చాలామంది చెప్తారు, మంచి కొంతమంది మాత్రమే చెప్తారు. ఆ కొంతమంది ఎవరో మనమే గుర్తించాలి. ఇక్కడ కర్రీ చూసినట్లయితే టమాటోస్ అయితే మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత అయితే మూసుకోవాలి. కర్రీతో పాటు ఇవి కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలీదు. నాలాంటి తింగరి వాళ్ళ కోసం అయితే ఇవి చెప్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటో మెత్తపడేంత వరకు మూసుకుంటూ, కుక్కర్ మూత మూసుకుంటూ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మునిగే వరకు ఏదీ తెలియదు అంటారు కదా, ఇప్పుడు అలా ఉంది నా సంగతి. కర్రీలో అయితే టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. దాంతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసాను. రెండింటిని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటో మెత్తబడిందో లేదో చూసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి టమాటోనైతే. ఈ కర్రీకి హైలైట్ మాత్రం టమాటోసే.
ఇప్పుడు దీన్నంతా బాగా మొత్తం మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొబ్బరిని బాగా తురుముకొని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి మొత్తాన్ని. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ లేదా one and one glass and half అయితే వాటర్ తీసుకొని కలుపుకోవాలి. ఇందులో ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చిక్కుడు గింజలు అయితే కలుపుకోవాలి. ఇందులో అంతా కలిసేలాగా ఒకసారి అయితే తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత మూసుకొని ఆరు నుంచి ఏడు విజిల్స్ వరకు వేయించాలి. ఏడు విజిల్స్ తర్వాత గాలి మొత్తం పోయేలా చూసి కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిక్కుడు గింజ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకటి తీసుకొని చెక్ చేస్తే చాలా బాగా మెత్తగా ఉడికింది. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Don't forget the click the bell icon.